హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా గల్ఫ్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్స్ 80% సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారండి. ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. గల్ఫ్లో నేను వీడియో చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ ఏంటంటే గల్ఫ్లో అరబిక్ మటన్ కర్రీ అండి. తీపి కర్రీ అండి. ఇది తీయగా ఉంటుంది మటన్ కర్రీ. వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు, మనమైతే అస్సలు తినలేమండి. ఈ విధంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ మటన్ కర్రీలో ఖర్జూర పండ్లు సిరప్ వేస్తారండి, తీయగా ఉంటుంది. దీన్ని అయితే రైస్లో కలుపుకొని తింటారండి వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అండాకు చేశానో. ఇది వీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 10 డేస్ వరకు రోజు కొంచెం వేడి చేసుకొని అయితే తింటారు. మటన్ అయితే 3 మేకపోతులను అయితే కట్ చేయించుకొని తెచ్చారండి నేనున్న ఇంట్లో వాళ్ళు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని తీసుకొచ్చారు. ఇంకా కొంచెం తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, నేను మటన్ కర్రీ చేయడానికి ఉప్పు పసుపు కలిపి అయితే పెట్టాను. ఈ విధంగా కవర్లలో అయితే రోజుకు సరిపడా మటన్ అయితే తీసి ఒక్కొక్క కవర్లో కొంచెం కొంచెం వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కవర్ తీసి వీళ్ళకైతే వండి పెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ మటన్ అయితే గుండెకాయ ఫ్రెండ్స్ ఇది. ఈ విధంగా ఉప్పు పసుపునైతే కలిపి పెట్టాలండి.
ఇదైతే కాల్చుకోవడానికి బయటికి తీసుకెళ్తారు. ఇది మళ్ళీ క్లీన్ చేయాలండి. ఉప్పు పసుపు బాగా కలిపి ఒక గంట పాటు ఉంచి మళ్ళీ బాగా వీటిని క్లీన్ చేసేసి మసాలా వేసి కాల్చుకొని రావటానికి వెళ్తారు. మటన్ కాలిస్తే ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానండి తప్పకుండా. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తుంటాను. తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మటన్ అయితే బాగా ఉడికించిన తర్వాత తెల్లగడ్డలు, మిరియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు బాగా ఫ్రై చేసి నల్లగా నల్లగా ఫ్రై చేసి పౌడర్ చేసి ఇందులో కలిపేయాలండి. అయితే వీళ్ళ మసాలా కారం అయితే అస్సలు వేయరు. ఖర్జూర పండ్ల సిరప్ అయితే వేస్తారండి. అది నల్లగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఈ విధంగా మటన్ కర్రీ అయితే చాలా తీయగా అయితే ఉంటుంది. మనమైతే అస్సలు తినలేమండి. వీళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ మటన్ కర్రీని. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. గల్ఫ్లో మటన్ కర్రీ, తీపి మటన్ కర్రీ ఈ విధంగా అయితే ఉంటుంది. కుక్కర్లో వేసి మటన్ అయితే చాలా మెత్తగా అయితే ఉడికించానండి. మటన్ ముక్కలు చాలా బాగా ఉడికిపోయినాయండి. వీళ్ళైతే అస్సలు కొంచెం కూడా వదలకుండా తినేస్తారండి ఇష్టంగా. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఉంటాను. Until then take care, bye bye.